రెండో అతిపెద్ద అగ్రికల్చర్ మార్కెట్ కమిటీ అయినటువంటి అనకాపల్లికి సంబంధించి ఒక నూతనంగా ఒక కోల్డ్ స్టోరేజ్ నిర్మాణం కానివ్వండి, లేదా కొన్ని షాపింగ్ కాంప్లెక్స్లు, ఎందుకంటే ప్రధానమైనటువంటి పట్టణంలో ఉన్నటువంటి అనకాపల్లి మార్కెట్ యార్డ్లో షాపింగ్ కాంప్లెక్స్లు, కన్వెన్షన్ సెంటర్ కడితే బాగుంటుందని చెప్పి ముఖ్యమంత్రి గారిని వారిని కోరుతా ఉన్నా. ఒక 5 కోట్ల రూపాయలు దానికి తమరు శాంక్షన్ చేయాల్సిందిగా కోరుతా ఉన్నా. అలాగే పక్కనే ఇప్పుడు కసింకోటలో ఉన్నటువంటి శారదా నది మీద ఉన్నటువంటి బ్రిడ్జ్ ఏదైతే అసంపూర్తిగా ఆగిపోయిందో దానికి ఒక 3 కోట్ల రూపాయలు కావాలని చెప్పి పెద్దలందరూ కూడా కోరడం జరిగింది. మరి రేబాక నుంచి కొప్పాక వరకు డబల్ రోడ్ చేస్తే అనకాపల్లికి సంబంధించినటువంటి కలెక్టరేట్ కానివ్వండి, ఆ ప్రాంతం కానీ అభివృద్ధి చెందడానికి ఉపయోగపడుతుంది. దానికి ఒక 3 కోట్ల రూపాయలు కూడా వెచ్చించాలని చెప్పి కోరుతా ఉన్నా. రెండు ప్రధానమైనటువంటి రహదారులు అనకాపల్లికి సంబంధించి ఏదైతే బౌలువాడ నుంచి తుంపాల వరకు వెళ్ళేటువంటి రోడ్డు, అలాగే తుంపాల నుంచి బొజ్జన్నకొండకు వెళ్ళేటువంటి రోడ్డుకు సంబంధించి ఒక 4 కోట్ల రూపాయలు వెచ్చించాలని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారిని కోరుతా ఉన్నా. అలాగే ఇక్కడే పక్కనే కసింకోటలో జగనన్న కాలనీలు నిర్మాణం చేశాం. 800 ఇల్లు నిర్మించినటువంటి ఆ కాలనీకి, శారదా నది ఒడ్డున ఉన్నటువంటి ఆ కాలనీకి రీటైనింగ్ వాల్ కూడా ఒక 6 కోట్ల రూపాయలు ఖర్చు అవుతుందని చెప్పి పెద్దలందరూ కూడా కోరడం జరిగింది.
అనకాపల్లికి సంబంధించి అగ్రికల్చర్ మార్కెట్లో కన్స్ట్రక్షన్ ఆఫ్ కోల్డ్ స్టోరేజు, రిపేర్లు, డెవలప్మెంటు, గోడౌన్ కన్స్ట్రక్షన్, దీనికోసం ఒక 5 కోట్ల డబ్బులు కావాలన్నాడు. ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ శారదా నది మీద దానికి ఒక 3 కోట్లు కావాలన్నాడు. అదే రకంగా రేబాకా అండ్ కొప్పాక రోడ్డుకు సంబంధించి వైడనింగ్ కోసం మరో 3 కోట్లు కావాలన్నాడు. అదే రకంగా తుంపాల శివాలయం టు బొజ్జంకోట, తుంపాల దిబ్బపాలెం టు బలువాడ, ఈ రోడ్ల కోసం మరో 4 కోట్లు కావాలని అడిగాడు. అదే రకంగా జగనన్న కాలనీలో కసింకోట దగ్గర ప్రొటెక్షన్ వాల్ కట్టడం కోసం ఇంకొక 6 కోట్లు కావాలని అడిగాడు. ఇవన్నీ కూడా ఖచ్చితంగా శాంక్షన్ చేస్తా ఉన్నానని కూడా ఈ సందర్భంగా మీ అందరి సమక్షంలో తెలియజేస్తా ఉన్నాను.